ఆ దత్తాత్రేయ తత్వాన్ని మన హృదయంలో పదిలంగా ఉంచుకోవడం కోసమే జయంతి యొక్క ఉద్దేశం. వారికి జయంతి చేయడం ఏంటి? జయంతి ముగ్గురు చేసుకోవాలట. ఒకరు ఎవరికి వారికి, రెండు తండ్రి జయంతి, మూడు సద్గురువు దేవతల యొక్క జయంతి. అందుకే కృష్ణ జయంతి అంటారు. అంటే దత్త జయంతి అంటున్నాం. ఎందుకు ఆ జయంతి ప్రత్యేకత అంటే, ముందు మనకి మనకి పుట్టినరోజు ఎందుకు చేసుకోవాలి అంటే ఏంటి? ఈ సృష్టిని, ఈ ప్రపంచాన్ని, సకల సృష్టిని ఈ శరీరంతో ఇది వచ్చింది కాబట్టి దీన్ని సాధక చేసుకోవడం కోసంగా మనకు మనం పుట్టినరోజు చేసుకుంటున్నాం. తండ్రి ఈ దేహం రావడానికి కారణభూతుడు తండ్రి యొక్క బీజం. కాబట్టి తండ్రి యొక్క జయంతి కూడా, ఆరాధన కూడా మనం అది విధిగా కర్తవ్యంగా జరుపుకోవాలని శాస్త్రం. ఇంకా దేవతలు, సద్గురువు మనకి జ్ఞానాన్ని పంచి, జ్ఞానాన్ని ప్రసాదించి, ఆ జ్ఞానాన్ని స్థిరత్వం చేసి, ఆ జ్ఞానం లయము చేస్తున్నారు కాబట్టి అందు కృతజ్ఞతగా జయంతి. మరి మనకి పుట్టినరోజు, తండ్రికి పుట్టినరోజు, సద్గురువు పుట్టినరోజు, మరి తల్లికి పుట్టినరోజు ఎందుకు చెప్పలేదు, శాస్త్రం ఎందుకు చెప్పలేదు అనే ఉద్దేశం కూడా మనం ఆలోచించాలి. ఇక్కడ తల్లికి ఎంతమంది బిడ్డలున్నారో అన్ని పుట్టినరోజులు. అది వాస్తవంగా ఆలోచిస్తే మనకు అర్థమవుతుంది. ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది అన్ని పుట్టినరోజులు ఆవిడే. ఇప్పుడు నా పుట్టినరోజు కాదు, మన పుట్టినరోజు అని చెప్పి జరుపుకోవాలి. తల్లికి తల్లి ఇంట్లో ఉంది, తల్లి ఉన్నా లేకపోయినా ఇది మా పుట్టినరోజుగా మన పుట్టినరోజు. తల్లికి ఈరోజు పుట్టినరోజు. ఇప్పుడు ఈరోజు పుట్టారనుకోండి, ఈ రోజే మా తల్లి కూడా పుట్టినరోజు. ఎందుకంటే తల్లి గర్భంలోంచి బిడ్డ రావాలంటే మరి ఎంతటి అనే సంగతి మనం ఆలోచిస్తే అర్థమవుతుంది. అంటే ఏంటి, తన ప్రాణాన్ని పణంగా పెట్టి మనకి అంటే అది మరొక జన్మ. అందుకని మన పుట్టినరోజే తల్లి పుట్టినరోజు. ఆ తల్లికి ఎంతమంది బిడ్డలు ఉంటే అన్ని పుట్టినరోజులు ఆమె. వారిని నలుగురు బిడ్డలు ఉంటే నలుగురు బిడ్డలు పుట్టినరోజులు ఆమె. అందుకని తల్లి పుట్టినరోజు, తన పుట్టినరోజు రెండూ జరుపుకోవడం శాస్త్రం. కాబట్టి మన జ్ఞానాన్ని సాధించిన ఈ దేహాన్ని ఇచ్చాడు తండ్రి, ఆయన స్మరించుకుంటూ మన సద్గురువు దేవతని జయంతి జరుపుకోవడం ముఖ్య ఉద్దేశం కూడా ఈ భావంతో మనం జరుపుకుంటున్నాం. ఇది ముఖ్య ఉద్దేశం. జయంతి అంటే ఎందుకు, ఆయనకి ఎందుకు పుట్టినరోజు వాళ్ళ గుర్తు అవసరం కూడా ఉండదు. అంటే మన గుర్తు కోసం, ఎరుకు కోసంగా మన జ్ఞానభావం తర్వాత కృతజ్ఞతాభావాన్ని అర్పించడమే ఈ పుట్టిన యొక్క అంతరార్థం. ఈరోజు 16 ఉపచారాలతో ఆయన ఆహ్వానించాం. ఈరోజు సాయంకాలం మళ్ళా తిరిగి సత్సంగం చెప్పుకొని నామస్మరణతో ఈరోజు సాయంకాలం భజన కార్యక్రమం కూడా మనం చేసుకుందాం. స్వస్తి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ సచ్చిదానంద సద్గురు దత్తాత్రేయ మహారాజ్ की జై. శ్రీ సచ్చిదానంద సద్గురు భరద్వాజ్ మహారాజ్ की జై.
గురుదేవ దత్త.